Hi friends, hello welcome to our channel. ఈ రోజు అయితే ఈ బ్లౌజ్ స్టిచ్ చేశాను. బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో నిన్నటి వీడియోలో అయితే పెట్టానండి. ఇలా జారుడు చీరల మీద బ్లౌజ్లను ఈజీ మెథడ్లో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ రోజు అయితే చూపిస్తాను. చాలా టిప్స్తో ఉంటుందండి ఈ వీడియో, మీరు కూడా ఒకసారి చూడండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేయరాని వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్చింగ్ చేసే విధంగా ఉంటుంది. ముందుగా అయితే ఈ బ్లౌజ్ పీసులన్నింటినీ మనం ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ముందుగా అయితే హ్యాండ్స్ అయితే అతుక్కుందాం. ఇక్కడ హ్యాండ్స్ అతకడం కోసం అయితే నేను ముందుగానే ఇలా పీసులు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది బ్లౌజ్కు ఇలా పైన పెట్టుకొని ఒక పావించు ఖర్చుతోనైతే స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పీస్ను ఓపెన్ చేసుకొని దానిపై నుండి ఒక అనుగుడు కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ పీస్ అయితే తీసుకుందాం. ఈ మెయిన్ పీస్ అనేది హ్యాండ్స్ పై వైపున కట్ చేసాం కదా, ఆ కట్ చేసిన పీస్ను ఇక్కడ పెట్టుకోవాలండి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఒక పావించు ఖర్చుతోనైతే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఈ పీస్ని అయితే మళ్ళీ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత పైనుండి అనుగుడు కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా అనుగుడు కుట్టు వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు టేపుతోనే మెజర్ చేసుకుందామండి. ఖర్చుల కోసం ఇలా 2 ఇంచెస్ పెట్టాం కదా, ఇక్కడైతే ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇంకొకటి పైన కూడా ఇలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దానిపైన నుండి అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే హ్యాండ్స్ అయితే జాయిన్ చేసాం కదా, ఈ పీసులు అయితే విడిపోకుండా ఉంటాయండి. ఇలా చేసిన తర్వాత ఇంకో సైడ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్ చుట్టూరా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు రెండు అయితే కంప్లీట్ అయినాయి కదా హ్యాండ్స్. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ యొక్క డాట్స్ అయితే వేసుకోవాలి. డాట్స్ కోసం అయితే మిడిల్లో ఒక లైన్ ఉంది కదా, దానిపై నుండి ఒక స్టిచ్ చేసుకోవాలి. ఆపోజిట్ తిప్పుకొని మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ ముడతలు రాకుండా ఉంటుంది. ఇక్కడైతే మనం హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి అయితే ఇలా స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ రివర్స్లో తిప్పుకున్న తర్వాత మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఇంకొక డాట్ కూడా ఇలాగే వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే బ్యాక్ డాట్ వేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే మనం షేప్ బెల్ట్లు ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు షేప్ బెల్ట్ మనం కట్ చేసుకున్నాం కదా, దానిపై నుండి ఒక పీస్ పెట్టుకోవాలండి స్టిఫ్గా ఉండడానికి. ఇలా పెట్టుకున్న తర్వాత మెయిన్ క్లాత్ మీద పెట్టుకొని మనం ఇలా గంపెట్టి జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకొకటి కూడా ఇలాగే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లో డాట్లు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇలా ఫ్రంట్ పార్ట్లోని డాట్లను అయితే మనం ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. రివర్స్లో తిప్పుకొని మరొక స్టిచ్ దానిపై నుండే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం ద్వారా మనకైతే ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటాయి. ఇలా మొత్తం డాట్స్ కూడా ఇలాగే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఫ్రంట్ పార్ట్ అయితే షేపు రౌండ్గా రావడానికి అయితే ఈ డాట్స్ అయితే వేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగానే నేను డాట్స్ అయితే ఇలా గీసుకున్నాను కదా, వాటిపై నుండి ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇవి ఎలా వేసుకోవాలో షార్ట్ వీడియోలో అయితే నేను పెట్టానండి, చూడండి. ఇక్కడైతే మెయిన్ డాట్ అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత గోరుతోని ఒకసారి రఫించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఫోర్త్ డాట్ అయితే వేసుకుందాం. పావించు ఖర్చుతోనైతే ఇలా డాట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఉక్సు పట్టి సైడు డాట్ అయితే ఇలా వేసుకోవాలండి. మిగతాది చంక సైడు డాట్ కూడా ఇలాగే వేసుకుంటే సరిపోతుంది. ఇలా డాట్స్ అన్నీ మనం వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా అతుక్కోవాలో చూద్దాం. ఇలా ఫ్రంట్ పార్ట్ పైన షేప్ బెల్ట్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనమైతే ఒక పావించు ఖర్చుతోనైతే ఇలా స్ట్రేట్గా వేసుకుంటూ రావాలి. ఇక్కడ మెయిన్ డాట్ వేసాం కదా, దాన్ని పక్కకు జరుపుకొని ఇలాగే మనం సర్దుకుంటూ నిదానంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్లౌజ్ను తిప్పుకొని మళ్ళీ అదే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని మనమైతే షేప్ బెల్ట్ అయితే వేసుకోవాలండి. ఇది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. నేను ఇంకో వీడియోలో ఇంకో రకం కూడా చెప్పాను, చూడండి. ఇప్పుడైతే మనం ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా వేసుకున్నాం అనుకోండి, బ్లౌజు పిక్కులకపోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది, చాలా రోజులు పర్ఫెక్ట్గా ఉంటుందండి బ్లౌజు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒకటి ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది కదా, ఇంకోటి కూడా ఇలాగే రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే రెండు రెడీ చేశానండి. ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టీలు ఎలా వేసుకోవాలో ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఇక్కడ ఉక్స్ పట్టీ కోసం అయితే 1 ఇంచు గ్యాప్తోని ఇలా మనం లైనింగ్ క్లాత్ని అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక పావించు ఖర్చుతోనైతే ఇలా పైన పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసుకొని మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మళ్ళీ అదే క్లాత్ను మరొక ఫోల్డింగ్ చేసుకొని నిదానంగా మరొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఉక్సు పట్టి అయితే రెడీ అయింది. దీన్ని బట్టి ఇప్పుడు కాజా పట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే షోల్డర్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. ఇలా బ్యాక్ పార్ట్ ఆపోజిట్లో ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర ఫస్ట్ ఒకసారి రఫించుకొని ఎండింగ్లో కూడా మరొకసారి రఫించుకోవాలి. రఫించిన తర్వాత మళ్ళీ షోల్డర్ దగ్గర నుండి అదే స్టిచ్ మీద కొంత దూరం వచ్చిన తర్వాత పావించు గ్యాప్తోనైతే మరొక స్టిచ్ అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం అనుకోండి షోల్డర్స్ జారకుండా ఉంటాయి. ఇంకొక సైడ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం.
ఇక్కడైతే హ్యాండ్ లోత్ అయితే తీసుకుందాం. ఎప్పుడైతే కట్ చేసేటప్పుడు తీయలేదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడే తీస్తాను. ఇలా మనం గీసుకున్న లైన్ వెంబడైతే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి అయితే మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ను షోల్డర్ దగ్గర పెట్టుకోవాలండి. ఇలా ఆపోజిట్లో పెట్టుకున్న తర్వాత మనం షోల్డర్ దగ్గర ఒక కట్స్ ఇస్తాం కదా, ఆ కట్స్ దగ్గర పెట్టుకొని ఇక్కడ రఫ్ ఇచ్చుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకొని ఒక హాఫ్ ఇంచు గ్యాప్తోనైతే నిదానంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా బ్లౌజ్ను ఇలా నీట్గా సర్దుకుంటూ మనం వేసుకోవాలి. బ్లౌజ్ను కానీ హ్యాండ్ని కానీ లాగకూడదండి. ఇలా లాగకుండా నిదానంగా ఎండింగ్ వరకు అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ వేసుకునేటప్పుడు కూడా షోల్డర్ దగ్గరనే స్టార్ట్ చేయాలండి. ఇలా స్టార్ట్ చేసామనుకోండి హ్యాండ్స్ అయితే సమానంగా వస్తాయి, ఎగురు దిగురుగా రావు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హ్యాండ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మరొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక హ్యాండ్ అయితే జాయింట్ చేయడం కంప్లీట్ అయింది. మరొక హ్యాండ్ కూడా ఇలాగే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నడుం పట్టి ఎలా అతకాలో చూద్దాం. ఇక్కడైతే నేను ఒక హాఫ్ ఇంచు గ్యాప్తోనైతే ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇక్కడ మనం డాట్స్ దగ్గర వరకు అయితే ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నడుం పట్టి వేసుకుందాం. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోనే మనం పట్టి కట్ చేసుకున్నాం కదా, ఆ పట్టీని అయితే ఇలా పెట్టుకోవాలండి. ఒక పావించు ఖర్చుతోనైతే మనం నిదానంగా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం డాట్ వేసిన దగ్గరనైతే చిన్న ఫ్రిల్ ఇవ్వాలి. ఫ్రిల్ ఇచ్చిన తర్వాత అలాగే పావించు ఖర్చుతోని ఎండింగ్ వరకు కూడా అలాగే స్టిచ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ డాట్ వచ్చిన దగ్గర కూడా చిన్న ఫ్రిల్ పెట్టుకుంటే మనకైతే ఎత్తిపట్టినట్టుగా రాదండి, బ్లౌజు నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనం ఈ పట్టీని తిప్పుకొని ఒక పావించు ఖర్చుతోనైతే మళ్ళీ దానిపై నుండే ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనమైతే దీన్ని తిప్పుకొని మనమైతే ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. అలా వేసుకుంటే అది హెమ్మింగ్ వేసుకున్నాక ఇప్పు వేసుకోవడానికి అయితే బాగుంటుందండి. ఇప్పుడైతే ఇలా నడుం పట్టి అతకడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే మెడపట్టి కోసం పీసులు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇలా మిగతా పీస్ నుండి మనం క్రాస్గా స్కేల్ పెట్టుకొని నిదానంగా ఇలా ఒక స్కేల్ అంతా ఇలా మనం లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్స్ డ్రా చేసిన తర్వాత నిదానంగా లైన్ పై నుండి మనం కట్ చేసుకోవాలండి. ఇవి అయితే క్రాస్ పీసులు అంటారండి. ఈ క్రాస్ పీసులను ఈ క్రాస్కు ఆపోజిట్ క్రాస్ ఇలా పెట్టుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి మనకైతే మెడపట్టి అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, సమానంగా వస్తుందండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం మనం ఈ పట్టీని అయితే జాయిన్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇలా రెడీగా పెట్టుకున్న తర్వాత మనం బ్లౌజు ఉక్సు పట్టీ నుండి లేదా కాజా పట్టీ నుండి మనకు ఎటువైపు ఉంటే అటు సైడు మనం ఈ పట్టీని అయితే పైన పెట్టుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక పావించు ఖర్చుతోని వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒకే స్టిచ్ వచ్చేట్టుగా మనమైతే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ చుట్టూరా చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకైతే ఈ పట్టి బాగా మలగడానికి ఉపయోగపడుతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఒకసారి ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని లైనింగ్ మీద పడేట్టుగా కుట్టు నిదానంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేసుకోవాలండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇలాగే వేసుకున్నాం అనుకోండి, మనకైతే హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. పట్టి అయితే నీట్గా ఫోల్డింగ్ అవుతుంది. లేకపోతే మనకు లైనింగ్ అయితే బయటకు కనిపిస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒకే ఖర్చుతోనే మనం ఈ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మెడ పట్టి వేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, అదైతే మనం నిదానంగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే చూసుకుంటూ కట్ చేసుకోవాలి. మనం ఒకవేళ లోపల కట్ చేసామనుకోండి బ్లౌజ్ మొత్తం పాడైపోతుందండి. మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ నిదానంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పట్టి మొత్తం కట్ చేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ చేసుకుంటే బ్లౌజ్ అయితే నీట్గా ఉంటుందండి. ఇలా జాగ్రత్తగా కట్ చేయండి. చూడండి, ఇలా ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు ఓల్డ్ బ్లౌజ్ కూడా తీసుకోవాలండి. ఇలా ఓల్డ్ బ్లౌజ్ను న్యూ బ్లౌజ్ను రెండు ఇలా డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకొని ఇలా నడుము కుట్టు ఎంత ఉందో అంతవరకు అయితే మనం ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మొదట గీసుకున్నాను కదా, ఆ స్టిచ్లోకి కలిసిపోయిందండి. అంటే నేను ఎక్కువ ఏం కుట్టు అయితే పెట్టలేదండి, కరెక్ట్గా పెట్టుకున్నాను. అక్కడికైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కాజా పట్టి సైడు ఇలా మార్కింగ్ చేసుకున్నాను. కాజా పట్టి వదిలేసిన తర్వాత పెట్టుకోవాలండి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనం ఈ మార్కింగ్ అయితే ఇలా గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఉక్స్ పట్టి దగ్గర నుండి మనం ఈ సైడ్ జాయింట్ వరకు ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ముందు గీసిన కుట్లకే నాకు సెట్ అయిపోయిందండి. ఒక్కొక్కసారి మనం క్లాత్ ఎక్కువ పట్టుకున్నప్పుడు అప్పుడైతే మనకు కరెక్ట్గా రావు. అందుకోసమని ఇలా మరొకసారి చూసుకున్న తర్వాత ఈ స్టిచ్లు అయితే వేసుకోవాలి. స్టార్టింగ్లో ఒకసారి రఫించుకోవాలండి. ఇలా రఫించిన తర్వాత స్ట్రేట్గా అదే కుట్టు మీద నుండి నిదానంగా ఇలా బ్లౌజ్ని అయితే మంచిగా సర్దుకుంటూ ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి నీట్గా వస్తాయి కుట్లు అయితే. చూడండి, ఇలా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే ఇలాగే మనం అదే లైన్ మీద వస్తే సరిపోతుంది. ఇక్కడైతే చంక దగ్గర కూడా నీట్గా వేసుకోవాలండి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర సర్దుకొని మనం అయితే ఇక్కడ రఫించుకుంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మరొకసారి స్టార్టింగ్లో ఇలా రఫించుకోవాలి. ఒక పావించు ఖర్చుతోని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మరొక స్టిచ్ ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎండింగ్లో కూడా ఒకసారి రఫించుకుంటే సరిపోతుంది. అలాగే మళ్ళీ బ్లౌజ్ని తిప్పుకొని ఇలా స్టార్టింగ్లో రఫించుకుంటూ నిదానంగా ఒక 2 లేదా 3 స్టిచెస్ ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా పీస్ను కట్ చేసుకోవాలి. నిదానంగా కట్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అయితే మనకు నీట్ ఫినిషింగ్తో ఉంటుంది, పోగులు బయటకు రాకుండా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే బ్లౌజ్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.